Praise the Lord. ఈరోజు వాక్యము అక్టోబర్ నెల 31వ తారీఖు 2025. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 మరియు 21 వచనాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనం అడుగు వాటన్నిటికంటే లేదా ఆలోచించే వాటన్నిటికంటే లేదా ఊహించిన అన్నిటికంటే దేవుడు అత్యధికంగా చేయగలరు. ఆయనకు ఏదైనా చేయగల శక్తి ఉంది, ఏదైనా ఆజ్ఞాపించే అధికారము ఉంది. ఆయనకు ఏదైనా చేయగల శక్తి ఉంది, ఏదైనా ఆజ్ఞాపించే అధికారము ఉంది. ఇశ్రాయేలు ప్రజలు పంటలు పండించలేనప్పుడు దేవుడు వారికి మన్నాను అందించారు. మన స్వంత ప్రయత్నాలతో మనం పొందలేనప్పుడు, అంటే వారికి పంటలు పండనప్పుడు దేవుడు అనుగ్రహించినట్లు మన స్వంత శక్తితో మనం చేసుకోలేనప్పుడు ఆయన మనకు కావలసినదంతా ఇవ్వగలరు. ఆయనకు మన అవసరాలు తెలుసు. ఒక్క ఫైనాన్షియలే కాదు, అది మనశ్శాంతి కావచ్చు లేదా ఆరోగ్యం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఆయన మనకు కావలసినదంతా ఇవ్వగలరు, అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వగలరు. ఆయనకు మన అవసరాలు తెలుసు. మన అవసరాలను తీర్చడానికి ఆయనకు వేల మార్గాలు ఉన్నాయి. సమస్త ఘనత మహిమ ప్రభావం ఆయనకే చెందుతాయి. ప్రార్థిద్దామా? తండ్రి, ఈ నెలాంతమందు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మరొక తండ్రి నెల గతించిపోయింది నాయన. మీ మహాకృప వల్ల మమ్మల్ని సజీవులుగా నిలిపినందుకు వందనాలు నాయన. తండ్రి, మేము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుడైన మీరు తండ్రి మా జీవితంలో ముందుండి నడిపించండి. రాబోయే కొత్త నెలంతా కూడా మీరు ముందుండి నడిపించి మా యొక్క ప్రతి అవసరమును తీర్చండి. అనారోగ్యంగా ఉన్న మా శరీరాలను స్వస్థపరచండి తండ్రి. శాంతి కావలసిన వారికి శాంతి తండ్రి, ధైర్యం కావాల్సిన వారికి ధైర్యము, విశ్వాసము కావాల్సిన వారికి విశ్వాసము, మరి మంచి ఆరోగ్యం కావాల్సిన వారికి మంచి ఆరోగ్యము, మరి ఆర్థికంగా కావలసిన వారికి ఆర్థిక వనరులు అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు మనం అడిగే లేదా ఆలోచించే వాటన్నిటికంటే యేసు సమృద్ధిగా చేయగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.